భక్తులందరికీ హరే కృష్ణ, జై జగన్నాథ్. ప్రస్తుతం శ్రీ జగన్నాథపురిలో జగన్నాథుని యొక్క రథోత్సవం జరుగుతుంది. జగన్నాథ స్వామికి గొప్ప గొప్ప భక్తులు ఉన్నారండి. దాసయ్య భౌరి అనే ఒక గొప్ప భక్తుడి గురించి ఈరోజు చెప్పుకుంటాం. దాసయ్య భౌరి చాలా విశుద్ధమైన గొప్ప భక్తుడు, చాలా సరళమైన వ్యక్తి, అమాయకుడు, దృఢమైన భక్తి గల వాడు, శ్రద్ధ విశ్వాసం కలిగిన వాడు ఈ దాసయ్య భౌరి. పూరి దగ్గర నుంచి ఒక నాలుగైదు కిలోమీటర్ల దూరంలో బాలిగ్రామం అనే ఒక చిన్న పల్లెటూరు ఉంది. ఈ దాసయ్య భౌరి ఆ యొక్క బాలిగ్రామంలో జన్మించారు. అక్కడే పెరిగి పెద్దయ్యాడు. తల్లి చూసింది, అరే తన కుమారుడు అమాయకుడు, సరళమైన వాడు, ఒక తెలివిగల అమ్మాయిని వివాహం చేస్తే బాగుంటుంది అని అనుకునేది ఆవిడ. ఇక యుక్త వయసు వచ్చింది దాసయ్య బౌరికి. ఆ సమయంలో ఆవిడ అదే గ్రామానికి చెందిన ఒక అమ్మాయిని, ఏ అమ్మాయి అయితే నిత్యం భగవద్గీత చదువుతూ ఉంటుంది, ఆ అమ్మాయిని ఇచ్చి వివాహం చేశారు దాసయ్య బౌరికి. దాసయ్య భౌరి నిజానికి దాసయ్య భౌరి తక్కువ కులానికి చెందినవాడు. భగవంతుని భక్తులు ఏ కులంలో అయినా ఎక్కడైనా జన్మిస్తారు. వారికి దేశంతో, కులంతో, జాతితోటి, పరిస్థితితోటి ఎటువంటి సంబంధం ఉండదు. వారు జన్మ నుంచే భగవంతుని యొక్క భక్తి చేస్తారు. కనుక వైష్ణవుల యొక్క జాతి, మత, కుల, ప్రదేశము, వారి యొక్క శరీరం యొక్క రంగు ఇవన్నీ చూడకూడదు. వీటన్నిటిని చూడడం కూడా ఒక అపరాధమే. పలానా వైష్ణవుడు వైష్ణవుడే, భక్తుడే, కానీ పలానా కులానికి చెందిన ఆయన అని అనడం కూడా ఒక అపరాధం. కనుక దాసయ్య భౌరి వివాహమైంది. భార్య తెలివిగల ఆవిడ, కానీ దాసయ్య భౌరి అమాయకుడు, సరళమైన వాడు.
ఎప్పటి నుంచో జగన్నాథ స్వామిని దర్శించాలని కోరిక కలిగేది, కానీ మందిరం లోపలికి ప్రవేశించేవారు కాదు. ఆ సమయంలో తక్కువ కులం చెందిన వారు మందిరం లోపలికి ప్రవేశించేవారు కాదు, దూరం నుండే స్వామిని దర్శించేవారు. ఈ దాసయ్య భౌరి చేత్తోటి వస్త్రాలని తయారు చేసే పనిచేసేవారు. ఆ యొక్క వస్త్రాలను తయారు చేసి ఆ యొక్క వస్త్రాలని అమ్మేవారు. ఆ అమ్మకంతో ఆ వచ్చిన దాంతో తన యొక్క కుటుంబాన్ని పోషించుకునేవారు దాసయ్య భౌరి. ఈ విధంగా కాలం గడిచిపోతూ ఉంది. ఒకసారి రథయాత్ర వస్తుంది. స్వయంగా జగన్నాథుడు రథారూఢో గచ్చన్, స్వయంగా జగన్నాథుడు రథం మీద కూర్చొని లక్షల మంది యొక్క భక్తుల మధ్యకి వస్తారు. ఇప్పుడు దాసయ్య భౌరి యథాతథంగా తన ఊరు నుంచి ఆ యొక్క పూరి వెళ్ళేవారు. ప్రతిరోజు కూడా తాను చేతోటి తయారు చేసిన వస్త్రాన్ని అమ్మేవారు. ఆ అమ్మకంతో వచ్చిన ఆ యొక్క ఆదాయంతో తన కుటుంబాన్ని పోషించుకునేవారు. యథాతథంగా ఆ రోజు వెళ్ళారు. ఆ రోజు ఆ యొక్క జనాల యొక్క సమూహం చూసి అడిగారు, అయ్యా ఈరోజు రథయాత్ర స్వామి వస్తున్నారు. అప్పుడు సమయం వచ్చింది, స్వామి రథం మీద కూర్చొని వచ్చారు. దాసయ్య భౌరి స్వామిని దర్శించారు. అత్యంత భావంతో దర్శించారు, శ్రద్ధా విశ్వాసంతో స్వామిని దర్శించారు. ఆ యొక్క అద్భుతమైన ఆ యొక్క కాళియా అని అంటారు జగన్నాథ స్వామిని. ఒడిశాలో ఒరియా భక్తులందరూ కూడా కాళియా అని అంటారు. నీలమేఘశ్యాముడు కదా, అందుకే కాళియా అని అంటారు. ఆ యొక్క కాళియని యొక్క ఆ యొక్క అద్భుతమైన ఆ యొక్క ముఖారవిందాన్ని దర్శించారు దాసయ్య భౌరి. స్వామిని దర్శించి ఆ యొక్క నల్లని కళ్ళు, ఎర్రటి పెదాలు, ఇక గుండ్రని ముఖం, ఆ అద్భుతమైన ఆ చమత్కారమైన ఆ యొక్క ముఖారవిందాన్ని దర్శించి దాసయ్య భౌరి భావ విహ్వలైపోయారు. అష్టసాత్విక వికారాలు వచ్చాయి. స్వామికి సాష్టాంగ ప్రణామం చేశారు. స్వామిని ప్రార్థించారు, అయ్యా స్వామి, ఒక తక్కువ కులానికి చెందిన వాడిని, నీకు ఏం భక్తి చేయగలను స్వామి, నీకు సదా నా యొక్క హృదయంలో ఉండండి స్వామి, నిత్యము ఈ యొక్క రూపంనే తలుస్తూ ఉంటే చాలు స్వామి, నా యొక్క జన్మ ధన్యమైపోతుంది అంటూ సాష్టాంగ ప్రణామం చేసి ప్రార్థించారు దాసయ్య భౌరి జగన్నాథునికి. ఇక స్వామిని దర్శించే రథయాత్ర సమయంలో ఆయన యొక్క ముఖారవిందం దాసయ్య భౌరి హృదయంలో ఉండిపోయింది. కళ్ళు తెరిచినా ఆ ముఖమే, కళ్ళు మూసినా కూడా ఆ యొక్క ముఖమే. ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత కూడా జగన్నాథుడే స్మరణలోకి వస్తున్నాడు, ఆయన ముఖమే ఆయన హృదయంలో ఉంది. ఎప్పుడైతే భార్య అన్నది, ఈరోజు స్వామిని దర్శించారా ఏంటి? స్వామిని దర్శించాను. సరే సరే తొందరగా రండి, కాళ్ళు చేతులు కడుక్కోండి, భోజనం వడ్డిస్తున్నాను అని చెప్పి భార్య అన్నది. దాసయ్య భౌరి వెళ్ళారు, కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చారు. వచ్చిన తర్వాత పీట వేసుకుని పీట మీద కూర్చున్నారు. దాసయ్య భౌరి భా భార్య మట్టి పాత్ర, ఎర్రటి మట్టి పాత్ర, ఆ మట్టి పాత్రలో అన్నము, అన్నం మధ్యలో ఆకుకూర చేశారు. ఆ ఆకుకూర పెట్టేసి ఆ పళ్ళెము ఆయన ఎదురుగా పెట్టింది. ఎప్పుడైతే దాసయ్య భౌరి ఇలా చూశారు, ఎర్రటి మట్టితో చేసిన ఆ పాత్ర, అందులో అన్నము తెల్లగా ఉంది, ఆ తెల్లటి అన్నం మధ్యలో ఆకుకూర. నిజానికి ఆకుకూర ఆకులు పచ్చగానే ఉంటాయి, ఎప్పుడైతే బాగా వండితే కాస్త నల్లబడుతుంది ఆ యొక్క ఆకు. ఆ మధ్యలో ఇచ్చేసరికి జగన్నాథుని యొక్క కళ్ళు ఎలా ఉంటాయో అలాగే ఉంది ఆ మొత్తం కూడా, ఆ యొక్క ఆ పళ్ళెము, అన్నము, ఆ యొక్క ఆకుకూర. దాసయ్య భౌరి ఎదురుగా ఆ పళ్ళెం తీసుకొచ్చి పెట్టేసరికి దాసయ్య భౌరి ఇలా చూశారు, జగన్నాథ స్వామి యొక్క కళ్ళు స్మరణలోకి వచ్చింది. ఆయన హృదయంలో ఉన్నాయి ఆ కళ్ళే, ఆ కళ్ళే ఎదురుగా ఉన్నాయి. ఇక భావంతో జై జగన్నాథ్ జై జగన్నాథ్ జై జగన్నాథ్ అంటున్నారు. ఇక అష్టసాత్విక వికారాలు వచ్చి నృత్యం చేయడం మొదలుపెట్టారు దాసయ్య భౌరి. భార్య చూసింది, అరే విచిత్రంగా ఉంది, ఏమైంది ఏంటి మా ఆయనకి, ఏ ఆకలిస్తుంది, కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చారు, భోజనం పెట్టాను, కానీ జై జగన్నాథ్ జై జగన్నాథ్ అంటూ నృత్యం చేస్తున్నారు, కారణం ఏంటి కారణం ఏంటి అని చెప్పి ఆవిడకి కూడా అర్థం కాలేదు. వెంటనే ఆ బాలిగ్రామం ఆ ఊర్లో ఉన్న జనాల్ని పిలిచింది, మా ఆయనకి ఏమైంది ఒకసారి రండి చూడండి. వారందరూ వచ్చారు, చూశారు. ఏమైనా ఎవరైనా మంత్రం వేశారా ఏంటి ఈయనకేమైనా, పిచ్చివారిలాగా జై జగన్నాథ్ జై జగన్నాథ్ అని చెప్పి తన్మయంతో నృత్యం చేస్తున్నారు. అప్పుడు ఊరి జనాలు పెద్దవారు అర్థమైపోయింది, ఓహో రథయాత్రలో స్వామిని మొట్టమొదటిసారిగా స్వామి యొక్క ముఖారవిందాన్ని దర్శించారు, ఆయన యొక్క కళ్ళను దర్శించి నువ్వు ఎప్పుడైతే భోజనం పెట్టావో స్వామి కళ్ళే అనుకుంటున్నారు ఆయన. సరే సరే నువ్వు ఒక పని చేయి, అన్నము ఆ యొక్క ఆకుకూర విడివిడిగా తీసుకురా అని అన్నారు. అప్పుడు విడివిడిగా తీసుకొచ్చేసరికి అప్పుడు కాస్త శాంతించారు దాసయ్య భౌరి. ఆ యొక్క ప్రసాదం భోంచేశారు. అప్పటి నుంచి దాసయ్య భౌరి నిత్యము జగన్నాథుని స్మరిస్తూ జగన్నాథ నామం చేస్తూ ఈ విధంగా భక్తితోటి పారవశ్యం చెందుతున్నారు దాసయ్య భౌరి. చాలా సరళమైన హృదయం కలిగిన వాడు. జగన్నాథ స్వామి మీద విశ్వాసము శ్రద్ధ అధికమవుతుంది రోజు రోజుకి. ఇలా దర్శనం చేసిన తర్వాత ఇలా స్మరిస్తూ, ఇలా నామకీర్తన చేస్తూ, ఇలా నృత్యం చేస్తూ తన యొక్క జీవితం గడుస్తుంది. ఒకసారి ఏం చేసింది చేశారు ఆయన, తాను చేత్తో నే నేచిన ఆ యొక్క వస్త్రం, ఆ వస్త్రం తీసుకెళ్ళి పూరిలో ఒక బ్రాహ్మణ ఇంట్లో ఇచ్చారు. ఇచ్చిన తర్వాత వాళ్ళు డబ్బులు ఇవ్వబోతుంటే ఆ ఇంట్లోనే ఒక కొబ్బరి చెట్టు ఉంది. ఆ కొబ్బరి చెట్టు పైన ఒక కొబ్బరికాయలు ఉన్నాయి. దాసయ్య భౌరి అన్నారు, ఏమండి నేను ఇచ్చిన వస్త్రానికి తగిన మూల్యము, నాకు డబ్బులు అక్కర్లేదండి, ఆ ఒక్క కొబ్బరికాయ ఇస్తే చాలండి అని అన్నారు. సరే, కొబ్బరికాయ వారు మంచిదే అయింది, ఇంకా డబ్బులు ఇవ్వక్కర్లేదు, కొబ్బరికాయ ఇస్తే చాలు అని చెప్పి ఆ యొక్క బ్రాహ్మణులు ఆవిడ ఆ కొబ్బరికాయ దాసయ్య భౌరి చేతిలో పెట్టేసింది. దాసయ్య భౌరి ఆ కొబ్బరికాయ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత తర్వాత రోజు అనుకున్నారు, తర్వాత రోజు కాస్త జ్వరం వచ్చింది దాసయ్య భౌరికి. సరే సరే రెండు మూడు రోజులు అలాగే జ్వరంతో బాధపడుతున్నారు. సరే నేను ఇంట్లో తీసుకొచ్చి కొబ్బరికాయ పెట్టుకున్నాను, ఈ కొబ్బరికాయని ఏదో విధంగా నేను జగన్నాథుడికి ఇవ్వాలి అని అనుకున్నారు. సరే జగన్నాథ స్వామి నేను వెళ్ళాలి, ఇవ్వాలి, నేను జ్వరం వచ్చింది నాకు, మరి ఇప్పుడు ఎలా వెళ్ళాలి? ఆ ఊర్లోనే ఒక బ్రాహ్మణులు ఆయన రకరకాల పండ్లు కూరగాయలు అన్నీ తీసుకొని ఒక ఎద్దుల బండి మీద తీసుకొని వెళ్తున్నారు వారి ఇంటి మీద నుంచి. అప్పుడు దాసయ్య భౌరి అన్నారు, అయ్యా ఎక్కడికి వెళ్తున్నారండి మీరు? ఇలా మేము జగన్నాథ స్వామికి కూరగాయలు పండ్లు అన్నీ సమర్పించడానికి వెళ్తున్నాను. అయితే నాకు జ్వరంగా ఉందండి, నేను పూరి వెళ్ళలేను. ఇదిగో ఈ కొబ్బరికాయ జగన్నాథ స్వామికి మీ అన్నీ సమర్పించిన తర్వాత ఈ కొబ్బరికాయని జగన్నాథ స్వామికి ఇవ్వండి, నా పేరు చెప్పండి, స్వామి తీసుకుంటారు. ఒకవేళ స్వామి తీసుకోకపోతే నా కొబ్బరికాయని నాకు తీసుకొచ్చి ఇవ్వండి అని అన్నారు దాసయ్య భౌరి. బ్రాహ్మణుడు ఆశ్చర్యంతో చూశారు, నీ పేరు చెప్పగానే స్వామి తీసుకుంటారా ఏంటి? స్వామి తీసుకోకపోతే మళ్ళీ నీ కొబ్బరికాయ నీకు తీసుకొచ్చి ఇవ్వాలా? సరే అలాగే అని చెప్పి ఆ బ్రాహ్మణుడు ఆ యొక్క ఎద్దుల బండి మీద కూరగాయలు, రకరకాల పండ్లు, రకరకాల ఆహార పదార్థాలన్నీ తీసుకొని బయలుదేరాడు పూరి. ఆ బ్రాహ్మణుడు ఆయన రకరకాల కూరగాయలు, పండ్లు అన్నీ భగవంతుడికి సమర్పించారు. అన్నీ అయిపోయిన తర్వాత ఎప్పుడైతే ఇక తిరిగి వస్తుండగా గుర్తొచ్చింది, అరే రే దాసయ్య బౌరి నాకు కొబ్బరికాయ ఇచ్చాడు కదా స్వామికి ఏమని చెప్పి అని చెప్పి ఆ కొబ్బరికాయ తీసుకున్నాడు. వెళ్ళి గరుడ స్తంభం వెనక నిలబడి చేత్తో పట్టుకొని ఇలాగా, ఆ స్వామి, ఓ జగన్నాథ స్వామి, మా ఊర్లో దాసయ్య బౌరి అని ఒక అమాయకుడు ఉన్నాడు, ఆయన అన్నాడయ్యా, ఆయన పేరు చెప్పగానే మీరు వచ్చి తీసేసుకుంటారంట కదా, మీరు తీసుకోకపోతే నేను మళ్ళీ ఈ కొబ్బరికాయని తీసుకెళ్ళి ఆయనకే ఇచ్చేస్తాను అని చెప్పి ఇలా కొబ్బరికాయ పట్టుకొని స్వామిని ప్రార్థించారు ఆ బ్రాహ్మణుడు ఆయన. వెంటనే స్వామి గర్భగుడి నుంచి ఒక చెయ్యి, పెద్ద చెయ్యి పొడవుగా వచ్చేసింది. ఆ కొబ్బరికాయని తీసుకొని వెళ్ళిపోయింది. బ్రాహ్మణుడు ఆశ్చర్యంతో చూశారు, అబ్బా దాసయ్య బౌరి అమాయకుడు చూడడానికి, కానీ అత్యంత దృఢమైన విశుద్ధమైన సరళమైన భక్తి కలిగిన వాడు దాసయ్య బౌరి. ఆయన పేరు చెప్పగానే జగన్నాథ స్వామి చెయ్యి వచ్చేసింది, కొబ్బరికాయ తీసుకెళ్ళిపోయింది. అక్కడున్న ఆ భక్తులు, అక్కడున్న వారందరూ చూస్తున్నారు, ఒక చెయ్యి వచ్చేసింది, ఆ కొబ్బరికాయని తీసుకెళ్ళిపోయింది. భక్తులందరూ కూడా ఆశ్చర్యంతో జయ హో జయ హో దాసయ్య బౌరికి జయ హో, దాసయ్య బౌరి జయ హో అంటూ అక్కడ పూరిలో, అక్కడ పరిసర ప్రాంతాల్లో అందరికీ దాసయ్య బౌరి పేరు మారుమ్రోగిపోయింది. ఇక అందరూ కూడా దాసయ్య బౌరి బలిగ్రామం, దాసయ్య బౌరి బలిగ్రామం అంటూ అందరూ పిలవడం మొదలుపెట్టారు. ఇక ఎంతో సరళమైన భక్తి కలిగిన వాడు దాసయ్య బౌరి. ఒకసారి ఇలా ప్రతిరోజు కూడా బయట నుండే స్వామిని పతిత పావనుడు అని చెప్పి ఆ స్వామి యొక్క సింహద్వారం దగ్గర పతిత పావనుడు జగన్నాథ యొక్క ముఖారవిందం ఉంటుంది, అక్కడే దర్శనం చేసుకొని అక్కడికే స్వామికి సాష్టాంగ ప్రణామం చేసి వెళ్ళేవారు. లోపలికి వెళ్ళేవారు కాదు దాసయ్య బౌరి. ఒకసారి ఏం జరిగింది, మామిడి పండ్ల సీజన్ వచ్చేసింది. సరే, నేను స్వామికి అత్యంత గుమగుమలాడే సుగంధమైన అత్యంత రసాలు కలిగిన ఈ యొక్క రసావళి కలిగిన ఈ యొక్క మామిడి పండ్లని నేను స్వామికి సమర్పించ సమర్పిస్తాను అని అనుకున్నారు. ఇక మామిడి పండ్లు అమ్ముతుంటే వాళ్ళ దగ్గర మామిడి పండ్లు తీసుకున్నారు. ఒక బుట్ట నిండా మామిడి పండ్లు తీసుకున్నారు దాసయ్య బౌరి. తీసుకొని బుట్ట తల మీద పెట్టుకొని బయలుదేరాడు పూరి. స్వామి యొక్క గుణాలను గానం చేస్తున్నారు. జయ హో జయ హో స్వామి అంటూ గానం చేస్తూ వెళ్ళారు.
ఎప్పుడైతే దాసయ్య భౌరి ప్రసిద్ధమైపోయాడు, దారిలో జనాలందరూ అయా దాసయ్య భౌరి ఎక్కడికి వెళ్తున్నారేంటి ఈరోజు ఈరోజు? నేను అత్యంత గుమగుమలాడే రసావళి మామిడి పండ్లు, పెద్ద పెద్ద మామిడి పండ్లు నేను తీసుకొచ్చాను. ఈ బుట్ట నిండా మామిడి పండ్లు ఉన్నాయి, నేను స్వామికి సమర్పించడానికి తీసుకెళ్తున్నాను, జగన్నాథ స్వామి తీసుకుంటాడు, ఆయనకే ఇవ్వడానికి వెళ్తున్నాను అని చెప్పి బుట్ట నిండా మామిడి పండు పట్టుకొని బయలుదేరాడు. ఎప్పుడైతే జగన్నాథ స్వామి సింహద్వారం దగ్గరికి చేరారు, చేరగానే ఈ యొక్క పూజారులు అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. దాసయ్య భౌరి ఇలా ఇవ్వు, ఇవ్వాలి, ఇలా ఇవ్వు, మేము ఇస్తాము మందిరంలో స్వామికి మేము సమర్పిస్తాం, మేము సమర్పిస్తాం అని చెప్పి అందరూ వచ్చి ఒకసారిగా దాసయ్య భౌరి అన్నారు, నేను నేను ఎవరికి ఇవ్వను, నేను ఎవరికి ఇవ్వను, నేనే స్వయంగా ఇస్తాను స్వామికి. నువ్వు ఎలా ఇస్తావా ఏంటి, నువ్వు మందిరం లోపలికి వెళ్ళలేవు కదా, మేము ఇస్తాము అని చెప్పి అందరూ పోటీ పడుతున్నారు. దాసయ్య భౌరి ఎవరికి ఇవ్వలేదు. లేదు లేదు లేదు, నేనే ఇస్తాను, నేనే ఇస్తాను. మరి లోపలికి వెళ్ళలేవు, ఎలా ఇస్తావేంటి అని అంటూ ఇక్కడే ఉండి ఇస్తాను అని చెప్పి మందిరం బయటే ఉండి ఆ యొక్క నీల చక్రం, సుదర్శన చక్రాన్ని దర్శిస్తూ దాసయ్య భౌరి సాష్టాంగ ప్రణామం చేశారు. చేయగానే తర్వాత అక్కడే నిలబడి ఒక్కొక్క మామిడి పండుని ఇలా చేయబట్టుకొని సుదర్శన చక్రాన్ని చూపిస్తున్నాడు. అక్కడ సుదర్శన చక్రంలో స్వామియే కనిపిస్తున్నారు ఈయనకి. స్వామి చేయ వచ్చేస్తుంది, ఆ యొక్క మామిడి పండుని తీసుకొని వెళ్ళిపోతుంది. ఇలా బుట్ట నిండా ఉన్న మామిడి పండ్లన్నీ కూడా ఒక్కొక్క మామిడి పండు తీసుకొని ఇలా పైకి ఇలా చూపిస్తున్నారు సుదర్శన చక్రానికి. అక్కడ నుంచి ఒక చెయ్యి వచ్చేస్తుంది, మామిడి పండుని తీసుకెళ్ళిపోతుంది. అన్ని చేతిలో మామిడి పండ్లు అన్నీ మాయమైపోతున్నాయి. జనాలందరూ అక్కడ చూస్తున్నారు ఆశ్చర్యంతో, అరే రే మామిడి పండు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మాయమైపోతుంది, ఏదో మ్యాజిక్ చేసినట్లుగా. అక్కడ ఉన్న పూజారులందరూ కూడా ఆశ్చర్యపోయారు, మామిడి పండ్లు అన్నీ ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి ఏంటి, ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి అని చెప్పి. అప్పుడు దాసయ్య బోరి అన్నారు, స్వామి స్వయంగా అత్యంత గుమగుమలాడే ఈ యొక్క మామిడి పండ్లు స్వామి తీసుకుంటున్నారు, మీరు వెళ్ళి చూడండి గర్భగుడిలో ఏం జరుగుతుందో అని అన్నారు దాసయ్య బోరి. ఎప్పుడైతే పూజారులు వీళ్ళందరూ కూడా పరిగెత్తుకుంటూ గర్భగుడిలో చూశారు, చూసేసరికి మామిడి టెంక అలాగే ఆ యొక్క తొక్కు గర్భగుడి అంతా కూడా పడిపోయి ఉన్నాయి లోపల. బుట్ట నిండా మామిడి పండ్లు తెచ్చారు. బుట్ట నిండా మామిడి పండ్లు అన్నీ కూడా స్వామి తీసుకొని స్వామి ఆస్వాదించి ఆ యొక్క టెంక ఆ యొక్క తొక్కుని గర్భగుడిలోనే వేసేస్తారు స్వామి. భక్తవత్సలుడు స్వామి భక్తికి వశమైపోతాడు. స్వయంగా ప్రహ్లాదుడు అంటున్నారు, మన్యే ధనాభిజన రూప తపశ్రుతౌజస తేజ ప్రభావ బలపౌరుష బుద్ధి యోగ నారాధనాయ హి భవంత్య పరంస్య పుంసో భక్త్యా తుతోష భగవాన్ గజయూతపాయ. ప్రహ్లాదుడు అంటున్నారు, ఒక బ్రాహ్మణం కులంలో పుట్టిన ఒక బ్రాహ్మణుడికి ఈ పదహారు లక్షణాలు: ధనం ఉంది, విద్య ఉంది, పాండిత్యం ఉంది, తేజస్సు ఉంది, తపస్సు ఉంది, దానం చేయగలిగిన స్వభావం ఉంది. అన్ని ఇన్ని రకాల పదహారు గుణాలు ఉన్న ఒక బ్రాహ్మణ కులంలో జన్మించిన వ్యక్తి అయినా సరే ఆయనలో భక్తి లేకపోతే భగవంతుడు ఆయన దగ్గర నుంచి ఏమి స్వీకరించరు. భక్త్యా తుతోష భగవాన్ గజయూతపాయ. గజేంద్రుడి దగ్గర ఏముంది? పాండిత్యం ఉందా ఏంటి? గజేంద్రుడు ఏమన్నా బ్రాహ్మణ కులంలో జన్మించింది? ఒక ఏనుగు అయినా కూడా భక్తితోటి పిలిచింది. భగవంతుడు వైకుంఠం నుంచి పరిగెత్తుకుంటూ వచ్చాడు. గజేంద్రుడి దగ్గర ఏముంది? ఏమీ లేదు. ఒక కమలం పట్టుకొని స్వామి రక్షించండి అంటూ పిలిచింది. స్వామి పరిగెత్తుకుంటూ వచ్చి గజేంద్రుని రక్షించారు. భక్త్యాతుతోష భగవాన్ గజయూతపాయ. భక్తి ఉంటే చాలు భగవంతుడు పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు. భక్తుడు భక్తితోటి ఒక్క నీళ్లు సమర్పించినా కూడా, లేకపోతే ఒక తులసి పత్రం సమర్పించినా కూడా భగవంతుడు వెంటనే స్వీకరిస్తారు. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి. భక్తితోటికి ప భక్తితో ఒక పత్రం కానీ, ఒక పుష్పం కానీ, ఒక ఫలం కానీ, కనీసం తోయం నీళ్లు సమర్పించినా కూడా నేను ఆనందంతో స్వీకరిస్తాను అని భగవంతుడు అంటున్నారు. ఇక్కడ చూడండి, మొట్టమొదట కొబ్బరికాయ, అది కూడా బ్రాహ్మణుడు తీసుకొచ్చారు. దాసయ్య బోరి పేరు చెప్పగానే లోపల నుంచి వచ్చి ఒక చెయ్యి కొబ్బరికాయ తీసుకెళ్ళిపోయింది. ఇక్కడ స్వయంగా దాసయ్య బోరి ఆ యొక్క మామిడి పండ్లని సుదర్శన చక్రాన్ని చూపిస్తున్నారు. వెంటనే అప్పటి నుంచి జగన్నాథపురి పరిసర ప్రాంతాల్లో సుదర్శన చక్రం కనిపించేంత దూరం నుంచి ఏ భక్తుడైనా సరే అక్కడి నుంచే భోగం పెట్టేవారు. ఏదన్నా సమర్పించాలంటే ఏ జగన్నాథ స్వామి అని చెప్పి సుదర్శన చక్రం కనిపించేంత దూరం ఎక్కడ ఆ పరిసర ప్రాంతాల్లో ఆ సుదర్శన చక్రం కనిపిస్తుందంటే చాలు జగన్నాథుడు ఉన్నారు అక్కడ కనిపిస్తున్నారు. ఈ వెంటనే వారు తెచ్చుకున్నది వారు సమర్పించాల్సింది స్వామికి ఇలా చూపించి వాళ్ళు ఇలా తీసుకుంటున్నారు అక్కడ. అలాగే స్వామికి వండే రకరకాల వంటలు వండుతారు. అన్ని పదార్థాల్లో, పప్పులో, కూరలో, పచ్చళ్ళలో అన్నిట్లో కూడా కొబ్బరి వేయడం మొదలుపెట్టారు అప్పటి నుంచి. ఆహా, స్వామికి కొబ్బరి అంటే ఇష్టం. పచ్చి కొబ్బరి ఇప్పటికి కూడా స్వామికి ఎన్నో రకాల వంటలు చేస్తారు. అన్నిట్లో కూడా పచ్చి కొబ్బరి తురిమి ఆ యొక్క కొబ్బరిని వేస్తున్నారు ఇప్పటికి కూడా. స్వామికి కొబ్బరి అంటే ఇష్టం అని చెప్పి దాసయ్య బౌరి ప్రేమతోటి సమర్పించిన ఆ యొక్క కొబ్బరి ఆ రోజు నుంచి ఇక కొబ్బరి స్వామికి సమర్పించడం మొదలుపెట్టారు.
స్వామి భక్తవత్సలుడు. ఇక దాసయ్య భౌరి తన యొక్క జీవితం ధన్యమైపోయింది. జనాలందరూ కూడా, అక్కడ ఉన్న పూజారులందరూ కూడా ఆశీర్వదించారు. దాసయ్య భౌరి కూడా సాష్టాంగ ప్రణామం చేశారు పూజారులకి. పూజారులు అందరూ ఆశీర్వదించారు, అయ్యా నీ యొక్క సరళమైన భక్తికి స్వామి వశమైపోయారు అని చెప్పి. దాసయ్య భౌరి ఈ విధంగా తన యొక్క జగన్నాథుని యొక్క దృఢమైన జగన్నాథుని చరణాల యందు దృఢమైన భక్తిని కలిగి ఈ విధంగా జగన్నాథుని లీలల్ని స్మరిస్తూ ఆయన యొక్క గుణాలు గానం చేస్తూ తన యొక్క జీవితాన్ని కొనసాగిస్తూ చివరికి జగన్నాథుని యొక్క నిత్యధామమైన వైకుంఠానికి చేరారు తన భార్యతో సహా. ఈ దాసయ్య భౌరి అత్యంత సరళమైన అమాయకుడు, కానీ సరళమైన భక్తి కలిగిన వాడు, శ్రద్ధ విశ్వాసం కలదు. ఈయనేం చదువుకోలేదు, కానీ సరళమైన భక్తి చేశారు. భగవంతుడు వశమైపోయాడు. స్వయంగా ఆయన చేతులు ఆయన సమర్పించిన ప్రతిదీ స్వీకరించేవారు. స్వయంగా భగవంతుడు దర్శనమిచ్చారు దాసయ్య బౌరికి. ఈరోజు దాసయ్య బౌరి గురించి చెప్పుకున్నాం. ఇంకా ఈసారి మళ్ళీ అవకాశం లభించినప్పుడు మరి వేరే భక్తుల గురించి మనం చెప్పుకుంటాం. హరే కృష్ణ, జై జగన్నాథ్.